మాట చెప్పాను నా తల్లిదండ్రుల సాక్షిగా. ఇక్కడే ఉంది ఇందిరా. ఒక్కసారి చెప్తానంటే వినండి, మాట ఇంటింటికి తిరిగి చెప్పిన మాట.
బనగానపల్లె నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎవరు ఎన్ని మిమ్మల్ని బాధలు పెట్టినా కూడా మన బీసీ జనార్దన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మినిస్టర్ అయ్యే విధంగా తీసుకొని వచ్చినారు మీరందరూ కూడా. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఆ రోజు ప్రచారం చేస్తూ మాట ఇచ్చాం మీకు, బనగానపల్లె పట్టణంలో రెండు సెంట్ల స్థలముతో ఇల్లు మీకు ఇస్తాము, అదే మాట కట్టుబడి ఉంటాము. అందరికీ ఏదో ఏమేమైతే హామీలు ఇచ్చామో తెలుగుదేశం తరపున కానీ మన సొంతం ఏమేమి చెప్పామో అవన్నీ కూడా మన మినిస్టర్ గారు ఇప్పుడు అన్ని నెరవేరుస్తారు. అందరికీ ధన్యవాదాలు.